ఒకరోజు అతనికి పాకిస్తాన్లో ఉన్న తన తండ్రి స్నేహితుడు రహీం ఖాన్ నుండి ఫోన్ వస్తుంది. హసన్ను తాలిబాన్లు చంపేశారని, అతని కొడుకు సోహ్రాబ్ అనాథగా మారిపోయాడని చెబుతాడు. అంతేకాదు, హసన్ నిజానికి ఆమీర్ తండ్రి కొడుకే అనే పెద్ద నిజాన్ని చెప్తాడు. అంటే హసన్ అతనికి సహోదరుడు. దీన్ని తెలుసుకున్న ఆమీర్ తను గతంలో చేసిన తప్పును సరిదిద్దుకోవాలని, సోహ్రాబ్ను కాపాడటానికి ఆఫ్ఘనిస్తాన్ వెళ్లాలని నిర్ణయించుకుంటాడు. తాలిబాన్ పాలనలో ఉన్న కాబూల్కి చేరుకున్న ఆమీర్ సోహ్రాబ్ను ఒక తాలిబాన్ అధికారి బందీగా ఉంచిన విషయాన్ని తెలుసుకుంటాడు. ఆ అధికారి చిన్నప్పుడు హసన్ను వేధించినవాడే. ఆమీర్ అతనిని ఎదుర్కొంటాడు. అయితే అతన్ని తీవ్రంగా కొడతారు. కానీ సోహ్రాబ్ తన తండ్రిలాగా ధైర్యంగా ప్రవర్తించి తన ఉండేలు దెబ్బతో తాలిబాన్ అధికారిపై దాడి చేస్తాడు. దీంతో వాళ్ళిద్దరూ అక్కడి నుంచి తప్పించుకుంటారు. చివరికి ఆమీర్ సోహ్రాబ్ను తీసుకుని పాకిస్తాన్ చేరుకుంటాడు. అక్కడి నుంచి అతన్ని అమెరికాకు తీసుకువెళ్లే ఏర్పాట్లు చేస్తాడు. అమెరికాలో సోహ్రాబ్ తీవ్ర మానసిక క్షోభ అనుభవిస్తాడు. కానీ ఆమీర్ ఇంకా సోరయా అతనికి మద్దతుగా ఉంటారు. క్రమంగా సోహ్రాబ్ కొత్త జీవితం వైపు అడుగులు వేస్తాడు. ఒకరోజు ఆమీర్ అతన్ని పార్కుకి తీసుకెళ్లి చిన్నతనంలో హసన్ అతనికి నేర్పినట్లు గాలిపటాలు ఎగరేయటం నేర్పిస్తాడు. సోహ్రాబ్ చిరునవ్వు చిందిస్తాడు. ఇది అతని కొత్త జీవితానికి సంకేతం. ఈ క్షణంలో ఆమీర్ తన గత తప్పులన్నిటినీ సరిదిద్దుకున్న అనుభూతితో మృదువుగా చిరునవ్వు చిందిస్తాడు.